డిహెచ్ బుల్స్ దూదేకుల హారీస్ గారు, సంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఏయ్ రేయ్, కొంచెం ఎత్తు పడిన తర్వాత మంచి పడాలి మొత్తం వీడియో మొత్తం.
ఆహాహా! మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకున్నాయి. డిహెచ్ బుల్స్ దూదేకుల హారీస్ గారు, సంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జత వారు ఎస్ఎస్ఆర్ బుల్స్ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి టౌన్, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆ! ఆ! ఆహా! ఏయ్! ఆహాహా!
నా ట్రాలీస్ లైవ్ పెట్టాను చూడండి ఒకసారి.
ఏయ్!
అది మందమ్మ.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. టిహెచ్ బుల్స్ దూదేకుల హారీష్ గారు, సంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
నా నాలుగో పడి వరకు రావట్లేదు.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. టిహెచ్ బుల్స్ దూదేకుల హారీష్ గారు, సంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎస్ఎస్ఆర్ బుల్ సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి టౌన్, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ వినాయక్ నగర్ లో విఘ్నేశ్వరుని దేవస్థానం దగ్గర భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అందరూ అక్కడికి వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పోతుంది సరుకు.
నా ఎద్దుకి ఏదో కొంచెం ఆరోగ్యం బాగాలేక డ్రాప్ అయ్యాడు రాకేష్ అన్న.
కాచే వంద అడుగులు.
జయపాలన కొంచెం ఎద్దుకి ఏదో ఆరోగ్యం బాగాలేక డ్రాప్ అయ్యాడు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. టిహెచ్ బుల్స్ దూదేకుల హరీష్ గారు, సంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
బేటా లేకపోతే
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
बच्चा.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. టిహెచ్ బుల్స్ దూదేకుల హారీస్ గారు, సంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐలప్పైల ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషము ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నీళ్లు లైన్ బయటే వస్తున్నానా? లోపల పక్క పోయేదండి. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, రప్ప రప్ప రప్ప. కర్రీముల్ల కారం మంట పుట్టింది పో. కర్రీముల్ల వంట కింద మంట.
మజ్జిగ తాగుతా మజ్జిగ.
పూర్తిగా టచ్ కావాలా?
అది అది లాగలేదా?
ఏమే
ఏంది?
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. దానికి ఎవడేం చేస్తాడు? ఆ!
ఎస్ఎస్ఆర్ బుల్స్ సానికొమ్మ శ్రీనివాస్ రెడ్డి గారు కనిగిరి వారి జత బయలుదేరి రావాలా? ఏ వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. కలసపాడు వినాయక నగర్ లో విఘ్నేశ్వరుని దేవస్థానం దగ్గర భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. యాభై మంది రైతు సోదరులు అందరూ అక్కడికి వెళ్లి ఆ యొక్క విఘ్నేశ్వరుని మహాప్రసాదంగా భావించి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బాబు లైన్ బయట పోసుకోండి, నీళ్ళు లోపల పక్క పోయింది. మీరు బకెట్లు మాడం మూసుకుంది, బకెట్లతో పోతారు ఏందయ్యా? ఆహా! కేక హాహా. ఏయ్!